సార్, చెప్పండి సార్.
నా పేరు శ్రీనివాస్ అండి, భీమలపల్లి శ్రీనివాస్. మాది వచ్చేసి పెద్దపల్లి జిల్లా, గోదావరిఖని పెద్దపల్లి జిల్లా, మండలం రామగుండం అండి. నాకు షుగర్, బీపీ వల్ల చిన్న చిన్న ఇబ్బందులు బాగా అయినాయి. దాంతో చిన్నగా సర్జరీ అయింది, వెరికోజ్ సర్జరీ లెక్క. చిన్నగా మొన్న రీసెంట్లీ నెల 15 రోజుల క్రితం వర్షంలో నాని పుండు లెక్క అయింది, కింద పుండు లెక్క అయింది. ఏలు తీసేయాలన్నారు కిందది. తీసేయాలంటే దానికి డాక్టర్ చూపెడితే, బాబు నీకు షుగర్ బీపీ బాగుంది, షుగర్ వల్ల నీకు ఇబ్బందులు అవుతున్నాయి, నువ్వు కొంచెం షుగర్ డైట్ చేయాలన్నారు. అంటే ఇట్లా ప్రాబ్లం ఈ పుండు మాందలేదని చెప్పి నేను మా ఫ్రెండ్ను అడిగితే, ఇలా VR4 వాడితే ఏదున్నా తగ్గుతుంది అది ఇది అని చెప్తే, ఇక సజెషన్ తీసుకొని VR4 వాడుతున్నానండి. అది ఇప్పుడు వాడబడి 25 డేస్ అవుతుంది. దానివల్ల నాకు చిన్నగా పుండు ఉండేది, అది మొత్తం వేలు తీసేద్దాం అనుకున్నది ఇప్పుడు మానేదందుకు వచ్చిందండి ఇది కంప్లీట్. ఇప్పుడు బాగా ప్రాబ్లం ఉండే, ఈ 2 ఏళ్ళ గ్యారంటీ ఇవ్వలేదు నాకు డాక్టర్లు. ఇప్పుడు ఓకే, ఇప్పుడు మానింది, మొత్తం కంప్లీట్ మానింది. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నా VR4 వాడుతుంది.
Thank you sir, thank you.